హాయ్ అండి, నమస్తే. ఈవేళ చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. దీని గురించి చేపలను క్లీన్ చేసి పెట్టుకొని ఉప్పు, కారం, పసుపు వేసుకొని పెట్టుకున్నానండి. దీనికి నాలుగు ఉల్లిపాయలు ఇలా చీల్చుకొని పెట్టుకున్నానండి. నాలుగు టమాటాలు. టమాటాలు ముందుగా ఉడకపెడదాం. ముందుగా వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మెంతులు కొంచెం మిక్సీ కొట్టుకుందాం. టమాటాలని ఇలా ఉడకపెట్టుకోవాలి. జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయలు ఇలా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. ఆయిల్ పోసుకుందాం. కరివేపాకు, ఉల్లిపాయ ముద్ద, టమాటా ప్యూరీ. టమాటా మగ్గింది కదండి, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. అలాగే పసుపు, అలాగే కారం, అలాగే ముందుగా చేసి నానబెట్టుకున్న చింతపండు పులుసు అండి. చూడండి, పులుసు మరుగుతుంది కదా, ఇప్పుడు ముక్కలు వేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ, జీలకర్ర, మెంతులు పేస్ట్ వేసుకుందామండి. వేసి ఎక్కువగా గరిటతో కలపకూడదు, లైట్గా కలిపి మరగనిద్దాం. అలాగే నాలుగు బెండకాయలని ఇలా మజ్జిగ చేయించుకొని వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగానే దింపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేద్దాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, బాగా ఉంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.